తెలుగు సాహితీ ప్రియులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు కంబం సిద్ధారెడ్డి. వీడియోని వీక్షించే ముందు నాదొక విన్నపము. మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కన ఉన్న గంట సింబల్ని నొక్కండి. తద్వారా మేము చేసే కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను శ్రీకాళహస్తీశ్వర శతకములోని డెబ్బై ఒకటి నుండి ఎనభై పద్యాలను మీకు వివరించబోతున్నాను. చదువుల్ నేర్చిన పండితారాధములు స్వేచ్ఛాబాసన క్రీడలన్ వదరన్ సంశయ భీకరాటవులన్ త్రోవల్ తప్పి వర్తింపగా మదన క్రోధ కిరాతులందుకని భీమ ప్రౌఢి చేన్ తాకినం చతురుంచిత్తము చిత్తగింపన్ కదవే శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, చదువును నేర్చుకొన్నట్టి నీచులైన పండితులు తమ ఇష్టమొచ్చిన రీతిగా మాట్లాడగా మా లాంటి వారు సంశయములనిడి భయానకమైన మహాకికారణ్యములలో దారిని తప్పి తిరుగువేళ కామ క్రోధములను నట్టి హింసా ప్రవృత్తి గల కిరాతులు అందుమమ్ము చూచి భయానకమైన నైపుణ్యమున ఎదుర్కొనగా మనస్సు స్థిరము వీడి చెదరిపోవుచున్నది. కావున ఓ దేవా, నా యందు నీవు దయ ఉంచి మా మనస్సును అదుపునందు పెట్టి నన్ను కాపాడుము స్వామి అని భావము. మాయాజాండకరండ కోటిన్ పొడిగా మర్తించిరో విక్రమాజేయుం కాయజుం చంపిరో కపట లక్ష్మీ మోహంబులన్ పాసిరో ఆయుర్దాయ భుజంగ మృత్యువు అనాయాసంబునన్ గెల్చిరో శ్రేయోదాయకులౌదు రెట్టులితరుల్ శ్రీకాళహస్తీశ్వరా.
శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నీవు కాక ఇతరులెవ్వరును సమస్త మాయా కల్పితమైన బ్రహ్మాండ భాండమును నుగ్గు నుగ్గు అగునట్లు చేయలేరు. మిక్కిలి పరాక్రమముచే ఏ మాత్రము గెల్చుటకు సాధ్యము కాని మన్మధుని వధించారా? ఐశ్వర్యములతో కూడినట్టి సంపదలపై గల కాంక్షను విడువలేదు కదా. ప్రాణాలను తీయునట్టి మృత్యువు అనే విషాన్ని కలిగి ఉన్నట్టి పామును ఏ కష్టము లేకుండా మిక్కిలి సులువుగా జయించలేరు కదా. వీటన్నిటినీ ఏవీ చేయలేనట్టి ఇతర దేవతలు ఏ విధముగా మంచిని కలిగించువారగుదురు స్వామి అని భావము. వెనుకం చేసిన ఘోర దుర్దశలు భావింపంగరోతయ్యడు, వెనుకన్ ముందట వచ్చు దుర్మరణముల్ వీక్షింప భీతయ్యడు. నన్ను నేను చూచియు నా విధుల్ తలచియున్నాకే భయం భయడు. చనకుం చీకటియాయన్ కాలమునకు శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, మును జన్మల యందు నేను చేసినట్టి ఘోరమైన కృత్యములను తలచుకొన్నంతనే నాపై నాకే మిక్కిలి ఏహ్యభావమును కలుగుచున్నది. నాకన్నా ముందు వారలు నా తరువాత వారలకు సంభవిస్తున్నట్టి అకాల మరణాలను చూచినంతనే మిక్కిలి భయమును కలుగుచున్నది. నా గురించి నాకు నేను ఆలోచించి చూడగా నే చేయవలసిన కార్యముల గురించి తలచినా కూడా మిక్కిలి భయాందోళనలకు గురియగుచున్నాను. ఇప్పటి సమయమున చుట్టూ క్రమ్ముకొని మీదకు ఆవరించి వస్తున్నట్టి చీకటి అంతా అంధకారమయమైనది కదా స్వామి అని భావము. కాసంతైన సుఖంబు నర్చునో మనఃకామంబులీడేర్చునో వీసంబైనను వెంటవచ్చునో జగద్విఖ్యాతిన్ కావించునో దోసంబుల్ వెడబాపునో వలసినంతోర్తో మిముం చూపునో చీ సంసార దురాశయే లుడుపవో శ్రీకాళహస్తీశ్వర.
శ్రీ కాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ఈ సాంసారికమైన జీవితము ఏ కొద్దిపాటి సుఖములనైనా ఇవ్వగలుగునా? హృదయమున జనించునట్టి కోరికలను అయినా తీర్చగలుగునా? చనిపోయినప్పుడు ఏ కొద్దిగానైనా మన వెంట వచ్చునా? ఈ విశాలమైన జగత్తునందున గొప్పదైనట్టి కీర్తిని కలుగజేయునా? చేసినట్టి దోషములను పోగొట్టుటయును లేదు కదా. కావాలని అనుకున్న ఎడల ఆ వెనువెంటనే మిమ్ములనేమైనా చూపించునా? ఛీ, ఇట్టి సంసారము పట్ల మాకు గల తాపత్రయమును మమకారమును ఎందుకు పోగొట్టలేకున్నావు స్వామి అని భావము. ఒక పూటించుక కూడు తక్కువ గుండే ఓర్వంగలే దెండకోపక నీడన్ వెదకుం చలింజడిసి కుంపట్లెత్తుకోచూచు వానకు ఇల్లిల్లును దూరు ఈ తనువు దీనన్ వచ్చు సౌఖ్యంబు రోసి కడాసింపరు కాక మర్త్యుల కటా శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, పాంచభౌతికముతో కూడినట్టి ఈ శరీరము ఒక్క పూట ఆహార పదార్థాలు కొంచెము తక్కువైనా ఏ మాత్రముయును సహింపలేదు కదా. సూర్యభగవానుని వేడి కిరణాలకు తాళలేక నీడకు చేరును. చలికి ఏ మాత్రముయును తట్టుకోలేక భీతిని చెంది కుంపట్లను పెట్టుకొని నిప్పును రాజేసి వెచ్చదనమును పొందును కదా. వర్షమునకు ఏ మాత్రముయును తడవక కనబడిన ఇంటిలోనికి వెళ్ళి తలదాచుకొనును. అయ్యో, ఇలాంటి శరీరము వలన కలిగిడి సుఖ సౌఖ్యాలను అసహ్యించుకొని ఈ ధరణి ఎందలి మానవులు ముక్తిని ఎంత మాత్రముయును కోరుకోవడం లేదు కదా స్వామి అని భావము. రాజశ్రేణికి దాసులై సిరులన్ కోరం చేరగా సౌఖ్యమో ఈ జన్మంబు తరింపంచేయగల నిన్నే ప్రొద్దు సేవించు నిర్వ్యాజాచారము సౌఖ్యమో తెలియలేరా మానవుల్ పాపారాజీ జాతాతి మదాంధ బుద్ధులగుచు శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, రాజ సముదాయాలకు సేవలను చేస్తూ సిరి సంపదలను పొందడము సుఖప్రదమా? నిరంతరము మీకు సేవలు చేస్తూ మోక్ష పదాన్ని పొంది ఈ జన్మను చరితార్థమైనదిగా చేసుకోవడము సౌఖ్యమా? పాప కర్మల వలన జనించినట్టి మితిమీరిన గర్వముచే అంధత్వమైన బుద్ధి కలవారగుటచే ఈ నరులు మిమ్మలను ఎంత మాత్రముయును తెలుసుకొనలేకపోతున్నారు కదా స్వామి అని భావము. మొదలన్ భక్తులకిచ్చినాడవు కదా మోక్షంబు నేడేమయా ముదియంగా ముదియంగన్ పుట్టు ఘనమౌ మోహంబు లోభంబు అన్నది సత్యంబు కృపంతలంబవక పుణ్యాత్ముండు నిన్నాత్మన్ కొల్చి దినంబు మొరబెట్టగాన్ కటకటా శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, పూర్వకాలమునందున నీకు సేవలు చేసినట్టి ఎంతో మంది భక్తజన సముదాయమునకు ముక్తిని ప్రసాదించితివి. మరి నేడు ఏమైనది? వృద్ధాప్యము పైబడే కొలది మోహముయును లోభత్వమును కలగడము అనునది యథార్థమే సుమా. అయ్యో, ఒక పుణ్యాత్ముడైనట్టి భక్తుడు నిన్ను భక్తి ప్రపత్తులతో ఆత్మయందున పూజిస్తూ ప్రతిదినము నిన్ను ఎంతగా మొరపెట్టి వేడుకొన్నను దయచూపవెందులకు స్వామి అని భావము. తాతల్ తల్లియు తండ్రియు మరియున్ పెద్దల్ చావంగాన్ చూడరు భీతిం పొందగనేలా చావునకుగాన్ పెండ్లాము బిడ్డల్ హితవ్రాతంబుల్ పలవింప జంతువులకు వాలాయమయ్యుండగాన్ చేతో వీధి నరుండు నిన్ కొలువడో శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ఈ సువిశాలమైన ధరణిపైన నివసించడి మానవులు, తాతలు, తల్లిదండ్రులు, ఇతరులైన పెద్దలు మరణించడం ఈ మానవులు చూస్తూనే ఉన్నారు కదా. ఏదో ఒక రోజు చనిపోయేదమని తెలిసి కూడా భయపడటము ఎందులకు? భార్య, బిడ్డలు, స్నేహితుల సముదాయము, హితులు మొదలైన వారు చూస్తుండగానే మృత్యువు పాలవుతున్నారు. ఈ మానవ సమూహమందరికీ ఇది సర్వసాధారణమైనప్పటికీ ఇవన్నీయును తెలిసి కూడా ఈ నరులు నిన్ను స్మరించి పూజించుట లేదు కదా స్వామి అని భావము. గడియల్ రెంటికో మూటికో గడియకో కాదేని నేడెల్లియో కడకేడాదికో ఎన్నడో ఎరుగమీ కాయంబులి భూమిపై పడగానున్నవి ధర్మ మార్గమొకటిం పాటింపరి మానవుల్ చెడుగుల్ నీ పద భక్తిని తెలియరో శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ఒక గడియకో, రెండు గడియలకో, మూడు గడియలకో, ఈరోజో రేపో ఎల్లుండియో, తుదకు ఒక సంవత్సరానికో, ఎప్పుడో ఒకప్పుడు కానీ తెలియదు. ఈ దేహము మాత్రము మరణించక తప్పదు. కానీ దుష్ట స్వభావమును కలిగినట్టి ఈ మానవులు ధర్మ మార్గమును ఏ ఒక్కదానిని కూడా పాటించడం లేదు. కానీ నీ పాదపద్మముల యందు భక్తిని కూడా ఏ మాత్రముయును తెలుసుకొనలేకపోతున్నారు కదా స్వామి అని భావము. దంతంబుల్ పడనప్పుడే తనువునం దారుడియున్నప్పుడే కాంతాసంగము రోయనప్పుడే, జరాక్రాంతుండు కానప్పుడే, వింతల్మేనన్ చెరింపనప్పుడే, కురుల్ వెల్లంగన్ కానప్పుడే, చింతింపన్వలే నీ పదాంబుజముల శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, దేహమంతా వార్ధక్యము ఆవరించి పండ్లు ఊడిపోక మునిపే, శరీరమునందు ఓపికయును శక్తి సన్నగిల్లక ముందే, స్త్రీలు ఈ శరీరమును చూసి అసహ్యించుకొనక ముందే, ముసలివాడు కాకుండా ఉన్నప్పుడే, వెంట్రుకలు బాగా తెల్లబడక ముందే, దేహములో చిత్ర విచిత్రములైన మార్పులు కలుగకుండా ఉన్నప్పుడే నీ పద్మముల వంటి పాదాలను ఆశ్రయించి నిన్ను తదేక నిష్ఠతో ధ్యానించవలెను కదా స్వామి అని భావము. మీరు నా నుంచి సాహిత్యమునకు సంబంధించి ఏ ఏ అంశాలను కోరుకుంటున్నారో తెలియజేయగలరు. అట్టి వాటిని నేను వీలైనంత త్వరలో చెప్పుటకు ప్రయత్నిస్తాను. ఇట్లు మీ కంబం సిద్ధారెడ్డి. ఈ వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదములు.